దొంగ సచ్చినోడా చూడరా, నేను వేయలే, ప్రామిస్ నేను వేయలేదు. ఎలా అయినా నేను కన్ఫామ్గా గెలవాలి. నువ్వు నన్ను ఇన్సల్ట్ చేసావు. అది మాత్రం ప్రీ బిల్డింగ్ పెట్టించుకొని ఒక బ్యూటీషియన్ చేత కట్టించుకోవాలి.
ప్రీ బిల్డింగ్ అంటే ఏంటిది?
ఇంకా బ్యూటీషియన్ మాట్లాడుకున్నాం అనుకో, ఆ రోజు వాళ్ళే ఆ శారీని మొత్తం ఫోల్డ్ చేసి, ఇప్పుడు సెలబ్రిటీస్ వాళ్ళు కట్టుకుంటారు సార్, ఎంతో అవ్వదు,
ఎంత తీసుకుంటారు వాళ్ళు? చెప్పు, ఎంత అవ్వదంటే ఎంత అవుతుంది?
అవ్వచ్చు 3000.
ఆ 3000 తీసుకొని నేను కడతా, ఇట్లా బిల్లు చేస్తా ఒక్కొక్కటి పోగుడు. సరేనా?
నాకు తెలియక అడుగుతున్నా, మొత్తం 6 స్ట్రిప్స్ కదా, నువ్వు నిజం చెప్పు బుజ్జి.
ఇలా ప్రూఫ్ ఉంది.
లేదు మధ్యలో ఆఫ్ చేసావు, నిజం చెప్పురా.
నువ్వు గెలవడానికి ఏదైనా చేస్తావే.
కాదు
మ్యారేజ్ కూడా చేసుకోలే కదా, మ్యారేజ్ కూడా చేసుకోలేదు. ఈసారి మా చిన్నోడు ఫస్ట్ బర్త్డే ఫుల్ గ్రాండ్గా చేద్దామని చెప్పేసి ఫిక్స్ అయినాం. సో
రీజన్ ఏంటంటే మా చిన్న చెప్పను
చెప్పు తెలుసా, KFC first time పోయి ఆర్డర్ ఎట్లా ఇవ్వాలో కూడా తెలియదు. అక్కడ కనబడుతుంది జిప్ ఆల్రెడీ వేసుకున్నా.
చెప్పనా, మొన్న ఏం చేసావు? హలో అండి అందరికీ, ఈరోజు మేమైతే ఒక ఛాలెంజ్ అయిపోతున్నాం. అది కూడా మీరు పెట్టిన కామెంట్లో ఒక కామెంట్ సెలెక్ట్ చేసుకుని వాళ్ళ KFC challenge అయితే చేయబోతున్నాము. బుజ్జి తొందరగా తీసుకురా తీసుకురా. ఏంటనుకుంటున్నారా అంటే ఉత్తి KFC తింటూ తాగడానికి ఏమి లేకపోతే బాగోదు కదా, సో అందుకనే మా బుజ్జి దీన్ని ప్రిపేర్ చేశారనమాట. అది ఎలా ప్రిపేర్ చేశారో తింటూ కూడా చెప్పుకోవచ్చు. అమ్మా popcorn
ఇది KFC popcorn, ఇది KFC popcorn, రెండు తందూరి రోల్ ఇవి, ఇది KFC
strips, ఇవి డిప్స్.
strips ఇవి చిన్నోడు,
మా చిన్నోడు పడుకున్నాడు, సౌండ్కి లేస్తాడేమో అనేసి.
ఇవి బర్గర్స్, రెండు బర్గర్లు,
ఇది వచ్చేసి దీన్ని ప్యాక్ చేస్తున్నా, అన్నీ అలాగే ఉన్నాయా. ఇది వచ్చేసి
leg piece, leg piece and wings.
దీంట్లోనే wings ఉన్నాయి.
ఓకే, ఇప్పుడు ఇదైతే మేము ఛాలెంజ్ చేయబోతున్నాం. ఇది ఛాలెంజ్, KFC challenge.
పంచుతావా ఇప్పుడు?
ఇదిగోండి, ఇది మా బుజ్జికి, ఇది నాకు,
ఇది నీకు.
ఈ పాప్కార్న్ నాకు,
నీకు నాకు.
ఈ పాప్కార్న్ నీకు, ఈ బర్గర్ నాకు, ఈ బర్గర్ నీకు.
ఓకే ఓకే
తర్వాత దీంట్లో స్ట్రిప్స్ 12 వచ్చినాయి అన్నట్టు, 6 6 6 6
ఇవన్నీ 4
3 4 4 సారీ 4 5.
5 ఉన్నాయా? ఓకే, ఒకటి పక్కన పెడదాం. ఇవన్నీ ఇవి 5 ఉన్నాయా వింగ్స్?
కాదు బుజ్జి, ఇల్లున్నాయి ఏం చేస్తావు మళ్ళా?
ఆగు, అవి ఇందులో 6 వేసాయి అంటున్నాను బాక్స్.
1 2 3 4 5.
ఆ 6.
ఓకే.
ఓకే, ఇప్పుడు బరాబర్.
ఇప్పుడు ఇందులో ఏమున్నాయంటే ఇద్దరికి చెరు 2 లెగ్ పీసెస్, తర్వాత స్ట్రిప్స్ వచ్చేసి 6 మా బుజ్జికి, 6 నాకు, తర్వాత వింగ్స్ వచ్చేసి మా బుజ్జికి 2 నాకు 2. ఓకే, ఒక బర్గరు, ఒక రోలు, అలాగే పాప్కార్న్ అన్నమాట.
ఓకే.
ఇప్పుడు ఈ ఛాలెంజ్ గురించి చెప్పాలి నువ్వు. చీజ్ చేదు
అండ్ ఈ ఛాలెంజ్ ఏంటంటే హాఫ్ హాఫ్, రెండు కలిపి హాఫ్ హాఫ్ ఉన్నాయి.
మిగిల్చకుండా తినాలి, అంతేనా?
తినాలి. తినలేకపోతే మధ్యలో ఎవరు డ్రాప్ చేస్తే వాళ్ళు, ఎవరిది మిగిలితే వాళ్ళు, అంటే ఎక్కువ మిగిలితే వాళ్ళు ఓడిపోయినట్టు.
వా, దానికి ఏమన్నా ఉందా?
దానికి ఉంటాయి.
ఏంటి చెప్పు. పరిణామాలు, గిఫ్ట్లు, సర్ప్రైజులు.
నేను గెలిస్తే నాకేంటి? గెలిస్తే చెప్పు, నువ్వు చెప్పు.
గెలిస్తేనా?
నేను గెలిస్తే ఏంటో నువ్వు చెప్పు.
గెలిస్తే నీకు నచ్చిన షూ కొనిస్తా.
షూ.
ఎప్పటి నుంచో అడుగుతున్నావు చూసావా?
ఇంకొకటి వేరే ఆప్షన్.
షూ వద్దా?
ఇప్పుడు షూ మీద ఇంట్రెస్ట్ లేదు, చెప్పు.
ఏం రా, రెడ్ కలర్ పూమా షూ వద్దా?
వద్దు.
సరే నువ్వే చెప్పే అయితే.
ఇంకా ఏమైనా
కారు తారు అనకుండా చెప్పు.
కార్ ఏమద్దు కానీ కారు కొనిచ్చే ఈ ఛాలెంజ్ కారు కొనిస్తారా కానీ.
చెప్పు. యాపిల్ వాచ్ కొనియనా?
ఓకే.
అంత లేదులే కానీ చెప్పు. సరే, నువ్వు గెలిస్తే గనక ఈ 1 వీక్ నువ్వేది అడిగినా సరే, అదే నువ్వే పని చెప్పినా ఏది చెప్పినా సరే నేను కాదనకుండా నీ మాట వింటాను.
అవసరం లేదు, అది కాదు. నేను క్రికెట్ ఆడడానికి వెళ్తుంటే అసలు నువ్వు ఆపద్దు ఇక. అంటే ఊ కూడా అనద్దు, పో నా పో బుజ్జి పో.
ఎప్పటికైనా? ఎప్పటికైనా?
కాదు, ఒక 5 మ్యాచెస్కి.
5 మ్యాచెస్.
తర్వాత ఆపుతా అంటే తర్వాత వేరే ఛాలెంజ్ పెడతా కానీ. అదే నువ్వైతే, నువ్వు గెలిస్తే నీకేం కావాలి?
నేను గెలిస్తే చిన్నోడు బర్త్డే వస్తుంది కదా, అప్పుడు నాకు షాపింగ్ నాకు నచ్చినట్టు చేయించాను, ఓకేనా?
నచ్చినట్టే చేస్తావుగా నార్మల్గా. సరే, ఓకే డన్.
ఇంకో ఈసారి కొంచెం అది ఓకేనా?
మొదలేడు.
మొదలు పెడదాం.
ఇక మొదలెడదామా?
పాప్కార్న్ నుంచి స్టార్ట్ చేసిన.
I like popcorn, but దీంట్లో సాస్ వేశారనమాట.
అవన్నీ చెప్పొద్దు. మా చిన్నోడి బర్త్డేకి ఇంకొక 40 డేస్ ఉందనుకోండి, అంతేనా? అంతే, 40 డేస్.
టైం లిమిట్ లేదు, 1 అవరా
తిను. అమ్మ నా కడుపు నిండి ఇంత దేవుడా.
చాలు అనుకుంటే మాత్రం ఇంక తినటానికి లేదు.
నెక్స్ట్ ఛాలెంజ్కి ఏంటో కామెంట్ చేయండి, మర్చిపోవద్దు. ఈ ఫుల్ వీడియోస్ చేయాలని ఫిక్స్ అయిపోయినాం. అసలు రీజన్ ఏంటంటే చెప్పు, రీజన్ చెప్పు, చెప్పు
ఏం చెప్పను?
చెప్పు, ఏం చెప్పండి, ఎందుకు చేస్తాను వీడియోస్
రీజన్ ఏంటంటే మా చిన్న చెప్పను,
చెప్పు.
చిన్నోడు బర్త్డే వస్తుంది కదా, మేము ఇంత సబ్స్ ఉండి కూడా మేము ఎందుకు యూజ్ చేసుకోవట్లేదు వ్యూస్, మాకున్న సబ్స్క్రైబర్స్కి మేము పెట్టే వీడియోస్
మా బుజ్జి కొంచెం చెప్పడం రాదు అంటారు కానీ నేను చెప్తా. ఇప్పుడు మేము ఫుల్ వీడియోస్ చాలా తక్కువ రేర్గా చేయడం, షార్ట్ వీడియోస్ ఎక్కువ చేస్తాం. అండ్ ఫుల్ వీడియోస్కి చేస్తే ఆ ఫుల్ వీడియోస్కి వచ్చే వ్యూస్ తోటి కొంచెం మనీ ఎక్కువ వస్తుంది.
కొంచెం కారంగా ఉన్నది ఇది. ఫుల్ వీడియోస్కి వచ్చే వ్యూస్కి కొంచెం మనీ ఎక్కువ వస్తాయి, కానీ మేము ఫుల్ వీడియోస్ చేయం. సో మాకు ఇప్పుడు ఏంటంటే చిన్నోడి బర్త్డే ఉంది, 40 డేస్లో చిన్నోడి బర్త్డే ఉంది. ఈ మంత్ మొత్తం <coughs> అమ్మో కారం కారం, ఈ మంత్ మొత్తం వీడియోస్ చేసి, అంటే ఫుల్ వీడియోస్ కూడా చేసి కొంచెం మాకు బర్త్డేకి కొంచెం ఎక్కువ రెవెన్యూ అంటే ఎక్కువ డబ్బులు వచ్చేలా చేస్తున్నాం అంతే.
అంటే ఇప్పుడు వచ్చే అమౌంట్తోనే బర్త్డే చేస్తామని కాదు, కొన్ని ప్రిపరేషన్స్ ఉన్నాయి, కొంచెం సపోర్ట్ ఉంటుంది కొద్దిగా అని.
అలా అది ఓకే. అంటే ఈ డబ్బులతోటే, అంటే ఈ మంత్కి వచ్చే డబ్బులతోటే అని కాదు, డబ్బులు తక్కువ కాకుండా కొంచెం మంచిగా చేద్దామని. అంటే మేము మ్యారేజ్ కూడా చేసుకోలేదు కదా, మ్యారేజ్ కూడా చేసుకోలేదు. ఈసారి మా చిన్నోడు ఫస్ట్ బర్త్డే ఫుల్ గ్రాండ్గా చేద్దామని చెప్పేసి ఫిక్స్ అయినాం. సో దానికి కొంచెం కాదు చాలానే డబ్బులు అవసరం వస్తుంది.
అంటే మా మ్యారేజ్ అయ్యేటప్పటికి మేము ఎలాగో మీకు తెలీదు, మా మ్యారేజ్ అయిన తర్వాత కొన్ని నెలలకి తెలిసాం మేము. సో మా చిన్నోడైతే బొజ్జలో ఉన్నప్పటి నుంచి కూడా తెలుసు అనమాట మీ అందరికీ. సో వాడికి చేసేది ప్రతి ఒక్కటి కూడా గుర్తుండిపోయేలా మాకు మెమొరీగా, అలాగే మీ బ్లెస్సింగ్స్ కూడా కావాలనే ఉద్దేశంతో ఈసారి బర్త్డే అయితే మంచిగా చేయాలి. ఫస్ట్ బర్త్డే కాబట్టి కారం అవుతుంది, అందుకే మాకు కూడా ఒక మెమొరీగా మా మ్యారేజ్ ఎలాగో లేదు,
ఇప్పుడు డబ్బులు ఇక ఇవన్నీ కాదు చెప్తున్నా కదా, డబ్బులు అయితే కొంచెం దీని నుంచి వచ్చేటివి కూడా మాకు యూజ్ అవుతుంది కదా.
కొంచెం యూజ్ అవుతాయి, కొంచెం సపోర్ట్గా ఉంటుంది.
ఇప్పుడు ఉండి కూడా చేసుకోకుండా యూజ్ లేకుండా ఉండడం ఎందుకు అని చెప్పి ఈ దీంతో వచ్చే డబ్బులు కూడా కొంచెం యూజ్ అవుతాయి. దాంట్లో ప్రతి రూపాయి ఇప్పుడు ఇంపార్టెంటే మాకు. సో అందుకని చెప్పి అన్ని రకాలుగా ఛాన్సెస్ తీసుకుంటున్నాం. డబ్బులు కావాలని బెట్టింగ్ యాప్లు అయితే చేయలేం.
అమ్మ అమ్మ కాదు, పాప్కార్న్ అన్నాడు, ఎంత పెద్దది ఉంది, తింటావా?
ఏం చెప్పు.
అలా అనుకు చిన్నోళ్ళు లెగుస్తాడు ఇప్పుడు.
మా చిన్నోడు ఎప్పుడెప్పుడు పడుకుంటాడా, ఎప్పుడెప్పుడు వీడియో చేద్దాం అని చూసుకుంటా వాడు పడుకోగానే వీడియో స్టార్ట్ చేసిన. ఇప్పుడు పుస్తకం మధ్యలో లేచిండు అనుకో, మేము మళ్ళీ వాని దగ్గరికి పోవాలి.
నాతో ఛాలెంజ్లు అంటే ఫుడ్లో మ్యాక్సిమం నేనే ఓడిపోతాను, ఎందుకంటే తినేది స్లోగా తింటా. టైమింగ్స్ అయితే ఖచ్చితంగా ఓడిపోతాను అనమాట, టైం పెట్టి తినమంటే.
ఇదంతా తిను చూద్దాం.
మామూలుగానే నేను ఇందులో ఇష్టంగా తిన్నా సరే తక్కువే తింటా.
పాప్కార్న్ అయిపోయింది.
అమ్మ అప్పుడే అయిపోయిందా?
ఈ బర్గర్ తింటే ఇక ఏం తినలేం. బర్గర్ తిన్నాం అనుకో ఏం తినలేం. ఫస్ట్ బర్గర్ తింటే అంతే ఒక చిన్న సిప్ ఎత్తా.
జిప్పేస్తా.
జిప్ ఆల్రెడీ వేసుకున్నా.
చెప్పనా మొన్న ఏం చేసావు ఇలా చెప్పనా?
లాస్ట్ అండ్ ఫైనల్. ఎంత సాస్ ఉందో కొంచెం తింటావా?
చెప్పు, తింటా. ఓడిపోతే ఓడింటే ఓకే. తందూరి రోల్ చుట్టూ చపాతీ టైప్లో ఉంటుంది, లోపల వచ్చేసి చికెన్ మైనీస్, అంతే.
అది తిన్నా కడుపు నిండుతుంది.
అంతే అంటావా? చూద్దాం, ట్రై చేద్దాం. మార్నింగ్ నుంచి ఎట్లాగో తినలేదు, ఇప్పుడు టైం వచ్చేసి 3 అవుతుంది.
ఇందులో ఆల్రెడీ 3 లెగ్ పీసెస్ ఉన్నాయి, ఒకటి ఎక్స్ట్రా. నాదైతే కాదు, ముందు చెప్తున్నా. ఖాళీ. ఈ సాస్ అంటేనే నాకు అసలు
ఏమైంది, కడుపు నిండుతుంది అన్నావు, మళ్ళీ అదే తింటాను. ఇది కారుతుంది కింద నుంచి. KFC అంటే చాలామందికి ఇష్టం, కానీ చాలామంది ఇప్పటికీ తినని వాళ్ళు ఉన్నారు. నేను కూడా ఫుడ్ వీడియోస్ చేయక ముందు KFC తినలేదు. ఎప్పుడు 2019 ఆ టైంలో ఏమో తిన్నా ఒకసారి, ఒకటే ఒకసారి. అది కూడా వేరే జాబ్ చేస్తుంటే వాళ్ళు తీసుకుపోయిళ్ళు సార్లు, వాళ్ళతో పోయి తిన్నా. అది కూడా మరీ ఎక్కువ కాదు, ఒక పీస్ 2 పీసులు అట. తర్వాత 3 years back, అంటే ఫుడ్ వీడియోస్ ఎప్పుడైతే స్టార్ట్ చేసినా అప్పుడు తిన్నా మళ్ళీ. అప్పటి వరకు నో KFC తెలుసా. KFC first time పోయి ఆర్డర్ ఎట్లా ఇవ్వాలో కూడా తెలియదు, అక్కడ కనబడుతుంది.
అసలు బాగా
బాగా ఉన్నది, బాగా
లాస్ట్లో ట్రై చేస్తాం.
అయిపోయిందబ్బా.
అయిపోయిందా?
అదే అయిపోయింది.
అది ఎలా తిన్నావు? మొత్తం అంతా సాస్ ఉన్నది.
ఇట్లా నెక్స్ట్ బర్గర్ తినలేను నేను. ఫస్ట్ నేను చాలాసార్లు బర్గర్ తిని ఏం తినకుండా వదిలేసిన రోజులు
బర్గర్ తిను.
ఆహా.
తిను.
నువ్వు తిను, నీకు ఇష్టం కదా బర్గర్?
తింటాను.
తిను, ఫస్ట్ తిను, ఇప్పుడు తిను.
తింటాను.
తిను ఇప్పుడు, అది పక్క పెట్టి తిను.
ఇది అయిపోయింది, తింటా.
ఆహా, అది తిన్నా ఫస్ట్, అది తిను.
ఇది ఒక్కటి తిన్న తర్వాత తింటా
తింటావు. సరే, గెలిచేది నేనే అయితే.
చెప్పాలంటే నేను KFC పెట్టుకున్నప్పుడు లెగ్ పీస్ అయితే ఒకటి తింటా, స్ట్రిప్స్ 3, వింగ్స్ ఉంటే ఒకటి, కథం కదా. ఒక్కోసారి అది దానికన్నా తక్కువే తింటా.
నాకు KFC తినబుద్ధి అవుతుంది పెట్టు అంటది, పెడతా. దాంట్లో 2-3 తింటుంది, మిగతా దాన్ని నా ముఖాన్ని ఎత్తది. నేను తింటా, మొత్తం తింటా, వేస్ట్ చేయను. మళ్ళీ వేస్ట్ చేస్తే ఎందుకని వేస్ట్ చేయను. ఒక గంట సేపు అయినా 2 గంటలైనా మెల్ల కూకొని తింటా. దానివల్ల ఏమవుతుంది? ఏమైంది?
ఏమో పొట్టలోకి వెళ్ళింది.
పొట్ట పెరిగింది. అలాగే ప్రతిరోజు ఏదో ఒకటి ఆర్డర్ పెట్టినప్పుడు దాంట్లో కొంచెమే తింటుంది, మిగతాదంతా నేను తింటా. అలాగా
ప్రతిరోజు కాదండి, రోజు అంటే మళ్ళీ రోజు తింటున్నాం అనుకో.
వాళ్ళకి అర్థమవుతుంది.
ఏమైనా తినిపిస్తే
మా చిన్నోడు ఏదన్నా ఇలా తినిపించి స్పూన్తో ఇలా తినంగానే "మ్మ్" అంటాడు. మ్మ్.
ఫుడ్ టేస్ట్ని వాడు ఎంజాయ్ చేస్తాడు, ఎక్స్ప్రెస్ చేస్తాడు అనమాట.
ఏదో తేడా కొడుతుంది మెల్లగా.
నువ్వు బోన్స్ నాకు చూపించబడే, అర్థమవుతుందా?
బోన్స్ ఎందుకు?
ఏమో, దానికే ఫ్లెష్ ఉంచేసి పడేస్తావేమో.
ఇగో, ఓకేనా? ఈ మిగతాది ఏమన్నా ఉంటే నువ్వు తర్వాత తిను. బాబా బాబా, తినాల్సిందే.
చాలా తొండాడాడు మా చిన్నోడిని కొంచెం ఊరుకోబెట్టి వచ్చేలోపు. ఛీ, వేస్ట్ ఫెలో.
నేనేంతో ఒకటి తిన్నా నేను, ఛాలెంజే కదా తిన్నా, దాంట్లో ఏమున్నా చెప్పండి.
ముందే చెప్తున్నా, ఇద్దరం తినలేము అనుకున్నప్పుడు కౌంట్ చేసుకోవాలి ఎవరు ఎక్కువ తినారా అనేసి, అర్థమవుతుందా? ఒక్కడు కూడా మిగలకుండా తినకపోవడం కాదు.
అంటే?
నువ్వు తినలేకపోతున్నావు, నేను తినలేకపోతున్నా, ఇంకా బాబు నా వల్ల కాదు అనుకున్నాం ఇద్దరం. అప్పుడు కౌంట్ చేసుకుంటాం, నీ దాంట్లో ఎక్కువ ఉన్నాయా, నా దగ్గర ఎక్కువ ఉన్నాయా, ఎవరు ఎక్కువ తింటే వాళ్ళు విన్ అనమాట.
సరే, ఓకే.
డ్రింక్ కూడా కౌంటా? ఆ? ఏదో చేశాడు అందుకే ఇలా ఉన్నాడు. ఏం చెప్పి దాచావు కదా. సైడ్కి వేయొద్దు, ఇందులోనే వేసుకో, ముందే చెప్తున్నా.
ఇప్పుడు నీ దాంట్లో ఏనా అయితే అట్లానే ఇస్తా మరి.
నాకు తెలియక అడుగుతున్నా, మొత్తం 6 స్ట్రిప్స్ కదా, నువ్వు నిజం చెప్పు బుజ్జి.
ఇది ప్రూఫ్ ఉంది.
లేదు, మధ్యలో ఆఫ్ చేసావు, నిజం చెప్పురా.
నువ్వు గెలవడానికి ఏదైనా చేస్తావే.
కాదు, నాకు తిన్నా సరే తరగట్లేదు. పెద్ద పెద్ద స్ట్రిప్స్ వేసావు నాకు.
నేను తింటూనే ఉన్నా.
నాకు పెద్ద స్ట్రిప్స్ వేసావు నువ్వు.
అనమాట.
ఓడిపోమంటావు చెప్పు, ఓడిపోతా. వెళ్ళు, నాకు కెపాసిటీ తెలుసు, నేను తినలేను కదా, వెళ్ళు. నేను నీలా మోసం చేయను కానీ వెళ్ళు, మోసం చేసిన కూడా.
ఎన్ని వేసినావు చెప్పు, నేను చెప్పు.
నీదే లెక్కలేదా నీకు? వీడియో చూసుకో.
చూస్తుందా ఇప్పుడు?
చూడు.
ఒకటి ఎక్కువ పడ్డది, ఇగో ఇది.
ఆ?
కత్తలు చేయకు, ఇది పడ్డది.
దొంగ చూస్తున్నాడా చూడరా. నేను వేయలే, ప్రామిస్ నేను వేయలేదు.
ఓ burger burger okay.
ఏయ్, నేను తింటున్నా కదా, ఎందుకు లెక్క పెడుతున్నావు?
నేను లెక్కేసుకుంటానా ఎవరు గెలుతారని. బర్గర్ బర్గర్ ఓకే, అది ఉంది. అంటే నేను అదేంటది రోల్ తిన్నా.
నేను తినేసా.
తినలే ఇంకా ఆడున్నది. అండ్ 1 2 అదే 1 2 3 4 5 6.
అది ఒకటి. నీ ముఖం రా. ఇదిగో ఈ 3, ఇవి 2, 5, 6 ఎక్కడ అవుతాయిరా?
సరే 5. నేను అమ్మ నాయి 5 ఉన్నాయిగా. అమ్మ నాకేదో తేడాగా ఉంది బుజ్జి, సీరియస్గా ఏదో తేడా ఉంది.
బుజ్జి ప్రామిస్, ఎవరి మీద ఏమన్నా వేస్తా బుజ్జి, నేను నిజంగా అస్సలు అబద్ధం చెప్పా, ముందే చెప్తున్నా. చూడకలాగా నువ్వే ఏదో చేసి ఉండొచ్చు మేబీ.
మరి నాది ఎందుకు ఎక్కువ ఉన్నాయి?
నువ్వు తినలేదు.
నేనే తిన్నా.
నేను నువ్వు ఇది ఇవి ఉన్నాయా వింగ్స్ చూడు, ఇగో 2 వింగ్స్ తిన్నా కదా నేను, కావాలని చూడు అందులోనే ఉంటుంది ఎన్ని తిన్నాను. నువ్వు ఎలా చూసినా సరే అదే నిజం.
నీకంటే ఒకటి ఆధిక్యంలో ఉంటాను. అది ఎంతున్నది ఏంది?
ఎలా అయినా నేను కన్ఫామ్గా గెలవాలి. నువ్వు నన్ను ఇన్సల్ట్ చేసావు.
కడుపు నొప్పి లేతుంది ఏదో తొందరపడి తింటే, చూసుకో మరి.
నాకు తెలుసు, నువ్వు తిను ఫస్ట్.
నార్మల్గా తినవు కదనే, ఇంత పంది తిన్నాడు తింటావు కదనే. షాపింగ్ కోసం చచ్చిపోవాలంటే చచ్చిపోతావు ఏడి?
లేదు, నేను చాలా తక్కువ షాపింగ్ చేయడం అయితే, చాలా తక్కువ. నిజాయితీగా ఆడు, తిను, నిజాయితీగా గెలు, అడ్డదారిలో గెలవకు. రోజు తినను, మొత్తం అన్నీ తింటా. ఓకే హ్యాపీ.
నాకు నిద్ర వస్తుంది.
పడుకో.
కడుపు నిండేసరికి నాకు నిద్ర వస్తుంది వస్తానే.
పడుకో, అది కూడా కౌంట్ అవుతుంది చెప్తున్నా.
తిన్నావా?
ఏంది తిన్నా? ఎంత ఏంది ఈ ఫ్లెష్ మొత్తం చూడు ఎంత ఉందో.
షాపింగ్ అంటే ఏమేం చేస్తావే? షాపింగ్ అంటే ఏమేం చేస్తావు?
ఏం లేదు, మంచి శారీ తీసుకుంటా, దానికి మగ్గం వర్క్ చేయించుకుంటా. ఎందుకంటే ఇప్పుడు వరకు వచ్చి నేను మగ్గం వర్కే చేయించుకోవాలి ఏ బ్లౌజ్కి, ఓకేనా? దాని మీదకి మంచి జ్యువెలరీ సెట్ తీసుకుంటా. అంటే ఎక్కువ రేట్ పెట్టి కాదు, 1 గ్రామ్ గోల్డ్లో తీసుకుంటా. అంతకుమించి ఎక్కువ ఆశలు లేవు. కాకపోతే ఇంకా బాగా ఎక్కువ కోరిక ఉన్నది ఏంటంటే, నా కట్టుకునే శారీ ఉంటుంది కదా, అది మాత్రం ప్రీ బిల్డింగ్ పెట్టించుకుని ఒక బ్యూటీషియన్ చేత కట్టించుకోవాలి.
ప్రీ బిల్డింగ్ అంటే ఏంటిది?
ఇంకా బ్యూటీషియన్ మాట్లాడుకున్నాం అనుకో ఆ రోజు, వాళ్ళే ఆ శారీని మొత్తం ఫోల్డ్ చేసి, ఇప్పుడు సెలబ్రిటీస్ వాళ్ళు కట్టుకుంటారు సార్, ఎంతో అవ్వదు,
ఎంత తీసుకుంటారు వాళ్ళు చెప్పు? ఎంత అవ్వదంటే ఎంత అవుతుంది
అవ్వచ్చు 3000.
ఆ 3000 తీసుకొని నేను కడతా, ఇట్లా బిల్లు చేస్తా ఒక్కొక్కటి పోగులు. సరేనా?
వాళ్ళు ఇంక అన్నీ చేస్తారు బుజ్జి. ఎప్పుడైనా అడిగానా నేను నిన్ను? చిన్నోడు బర్త్డేకి మంచిగా కనిపించాలి నేను, అది ఫొటోస్ తీయించుకోవాలి. ఎందుకంటే మన మ్యారేజ్ కూడా మంచి ఫొటోస్ లేవు కాబట్టి అందులోనే మనం కొన్ని స్టిల్స్ తీసుకుందాం ఫొటోస్ అనేసి నా ఆశ. సో నువ్వు దీన్ని కాదన్నా సరే నేను ఇదే చేయాలి. ఇంకా నేను ఓడిపోయినా సరే నేను ఖచ్చితంగా చేసుకుంటాను, అది మాత్రం.
మరి గదేం ఛాలెంజ్?
మరి నువ్వు కాదంటే అంటున్నా నేను, కాదనకు.
మరి నేను గెలిస్తే?
సరే నువ్వు గెలవరా, నువ్వు గెలిస్తే మాత్రం నేను అది క్యాన్సిల్ చేసుకుంటా.
ఇంత పట్టుబట్టిన పోయింది.
ఓకేనా? గెలు.
సరే తీ, నువ్వే గెలిచినది.
ఆ?
బర్గర్ ఉన్నది, 1 2 3 4 ఉన్నాయి.
నేను ఇంకా నాది అవ్వలే, ఇంకా తింటా నేను. ఎందుకంటే నేను నువ్వు కౌంట్ చేస్తే నువ్వే గెలిచినట్టు అవుతావు ఇప్పుడు.
ఎట్లా? ఇదైతే తిన్నా, ఇదైతే తాగిన. సారీ, ఏ నువ్వే గెలిచినావు తీయే. నువ్వు మరీ ఇంత మూర్ఖంగా గెలుస్తావని నాకేం తెలుసు, ఇంత పట్టు పట్టినావు. బాబు ఇగో నాకు ఎక్కువైంది. విన్నర్ is మా బర్బూజ్ గెలిచింది. అండ్ షాపింగ్ గెలుచుకుంది. షాపింగ్కి టైం పడుతుంది ఎట్లాగో. ఎన్ని రోజులు? ఓ 20 డేస్. 20 డేస్ తర్వాత షాపింగ్. మొత్తానికి అయితే గెలిచింది. కానీ ఇంత అబ్బో షాపింగ్ కోసం ఇంత చేస్తారని.
ఫినిష్ అయినా ఏదో నువ్వు ముష్టి పడేస్తే నేను గెలిచినట్టు కాదు. చేయను.
బుజ్జి కష్టంగా తిని కష్టపడకు, తర్వాత కష్టపడకు.
నోట్లోది.
నాకే ఎక్కలేదంటే నువ్వు ఎట్లా తింటున్నావో నాకు అర్థమవుతలేదు.
ఇంక నేను నైట్ కూడా తిననేమో అలా ఉంది నాకు.
మరి ఎందుకు అంత కష్టం? సరే తీ, గెలిచినావు తీ నువ్వే, ఏదో పాపం వదిలేస్తుంది.
ఆ?
నువ్వు గెలవడే కానీ నీకు కావాల్సింది.
అలా అడ్డదారుల్లో నేను గెలవను.
నిలువుదారే ఇదంతా. బర్గర్ ఉన్నదిగా ఇంకట్లే. అదే నువ్వు పక్కన కొంచెమే తిన్నావు అయితే ఇంతసేపు.
కొంచెమారా? ఒకసారి కొలుచుకో నువ్వు. బర్గర్ తీసుకోలేవరా?
ఇవి ఎన్ని ఉన్నాయి?
ఇది నాది కాదు. ఓకే.
5, 5 ప్లస్ అది సగం ఇది సగం. అది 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 అడిది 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 అది అది సగం ఇది సగం.
నువ్వు నాకు డౌట్ ఉన్నది బుజ్జి ఫస్ట్.
కాదు, అది సగం ఇది సగం అంటే ఒకటి వేసుకోండి. ఆ రెండు సగం సగం కలిపి ఒకటి కలిపితే ఒకటి. ఇది 1 2 3 4 5 6 1 2 3 4 5
నేను అది తాగే వరకు చూసావా నువ్వు?
5 5. నేనే గెలిచిన. బుజ్జి నేను షాపింగ్ తీసుకుపోతా కానీ ఎక్కువ దిగితే ఇబ్బంది పడకు, సరేనా?
నువ్వు మళ్ళీ ఇప్పుడు ప్లేట్ మార్చావు చూడు, అదే నాకు నచ్చలేదు.
నీ ప్లేట్ మార్చలేదే,
లే ఒకసారి నువ్వు, నాకు డౌటే, స్ట్రిప్స్ అంత తొందరగా తిన్నావంటే నేను నమ్మలేకపోతున్నాను.
స్ట్రిప్స్ తిన్నా కాబట్టి కదా ఇవి తినలేకపోతానా?
ఆగు. సమానం అవుతుంది ఇప్పుడు. నేను ఇది తినేస్తా ఆగు.
ఇబ్బంది పడకే, నువ్వే గెలిచినావు తీయే. సో గాయస్ మరి ఈ వీడియో అయితే ఇంతే. మా బుజ్జి గెలిచింది,
నేనే గెలిచా, సీరియస్గా నేనే గెలిచా.
మా బుజ్జి గెలిచింది షాపింగ్ కదా.
ఈ షాపింగ్ అంతా కూడా నేను వ్లాగ్ తీస్తాను అనమాట, దేనికది సపరేట్గా. అందులో ఆ వ్లాగ్లో ఖచ్చితంగా అవన్నీ చేపించడంలో తెలుస్తుంది మీకు, ఆ షాపింగ్ మొత్తం కూడా.
ఎప్పుడైనా అడిగానా? సీరియస్గా చెప్పు, చెప్పు.
నాకు నిద్ర వస్తుంది.
చెప్పు, ఒప్పుకోవాలి.
నువ్వే గెలిచినావు.
ఎప్పుడైనా అడిగానా అన్నీ?
ఊహ, నువ్వే గెలిచినావు. మా బుజ్జి గెలిచింది, ఎప్పుడు అడగలేదు, ఇప్పుడు అడుగుతుంది. అసలు మా బుజ్జి తెలియంది ఏంటంటే, మా చిన్నోడు పుట్టినరోజు అప్పుడు పక్కా చేయిస్తా, అది కామను. కానీ ఎందుకు ఛాలెంజ్ అదే ఓడిపోయినా గెలిపి అది చేయి, పాపం చేయిస్తా. కానీ నీకు తెలియక కష్టపడ్డావు. కానీ సరే గైస్, ఇప్పుడు ఎవరు విన్ అయ్యో మీరే కామెంట్ చేయండి.